Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు శ్రీ సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే one two and third shop అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి Ambika sarees అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్ డోలా, బెనారస్, క్రేప్, ఇలా మనకి క్రేప్ జార్జెట్లోని, ఫ్యాన్సీలోని అండ్ స్పేస్ సిల్క్ కానీ కట్ సారీస్ కానీ మనకి ఇంకా ఒకటని కాదండి, అసలు ఫ్యాబ్రిక్లో ఎన్ని వెరైటీస్ ఉండాలో. సో అన్ని కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్యాబ్రిక్స్తో చక్కగా కట్స్ కాన్సెప్ట్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే two meters, one cut two meters, three meters, four meters cut saris, single cut saris, ఒకటి రెండు కాదండి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మీరు ఏంటంటే రెగ్యులర్గా సో చూస్తూ ఉంటే మటుకు కలెక్షన్ అంతా కూడా వీళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. That with reasonable prices. ఆడపిల్ల ఉన్న వాళ్ళకైనా లేదంటే ఏదైనా బుటిక్స్ కానీ టైలరింగ్ షాప్ ఉన్న వాళ్ళకి కూడా చాలా the best use అండి నిజంగా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. సో మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మీ అందరికీ ఇంకా ఇంకా కలెక్షన్స్ కావాలి అంటే రెగ్యులర్గా చూస్తూ ఫాలో అవుతూ ఉంటూ మంచి కామెంట్స్ చేస్తూ ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తుంటే వచ్చే కామెంట్స్ అండ్ దీన్ని బట్టి కూడా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తుంటారు. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఎలా ఉంటుందని వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనమైతే మన కొత్తపేట గుంటూరులో ఉన్న మన అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. ఈ రోజు అందరూ అడుగుతున్న ఎదురు చూస్తున్న డోలా కలెక్షన్ కట్ కాన్సెప్ట్ అండి. ఫోర్ ప్లస్ వన్ అంటే బ్లౌజ్ వస్తుంది, రాకపోవచ్చు, చెప్పలేము, చెకింగ్ కూడా చేయలేరు. కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. కలెక్షన్ డిజైన్స్ అయితే వన్ బై వన్ అయితే చూసేసేయండి. నేటివిటీ డిజైన్స్లో వస్తుంది, వలియా డిజైన్ స్టైల్ ఉంది, ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తున్నాయి, చక్కగా సీక్వెన్స్ బార్డర్స్. అసలు ఈ వాటర్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందంటే మనకి ఎక్కువ అవుతుంది, అదే ప్రైస్ ఎక్కువ. అతను చెక్ చేయలేదు, వేసేస్తున్నారు. అదిగో చూసేసుకోండి, అదృష్టం. సో ఎవరు చూస్తే వాళ్ళు లక్ అండి. ఈ సారీస్ అయితే నీకు జెన్యున్గా చెప్తున్నాను కదా, ట్రిపుల్ నైన్ అయితే ఉంది ఆన్లైన్లో నడుస్తున్న ఈ డిజైన్స్ డోలా కలెక్షన్ అయితే. కానీ ఇక్కడ మన Ambika sarees వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతున్నాయి.
కొన్నిటి బ్లౌజులు వస్తున్నాయి మేడం, కొన్నిటి రాట్లా.
ఓకే, ఆహా, కొన్నిటికి
అలా అని కంపల్సరీగా నేను చెక్ చేయాలంటే చెక్ చేయలేను.
ఓకే. సో చెకింగ్ ఏం ఉండదండి.
అది చెప్పండి.
మీరు ఇలా పిక్ అనేది మీకు కావాల్సి ఉంటే టిక్ మార్క్ చేసి పంపించేసేయండి, చెక్ చేయరు. కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేదు బ్లౌజెస్ అంతే. బాగుంది కదా పింక్కి ఇట్లా waves design concept. Cut cut saris వినండి క్లియర్గా, వీడియో వింటే డౌట్స్ రావు. వా భలే ఉందండి అసలు కలర్స్ అయితే. ఇది నాచు గ్రీన్ డార్క్ అనమాట.
Single cut.
Okay, single cut. ఇదిగో చూడండి అసలు బ్రింజాల్ కలర్, అబ్బాబ్బా భలే ఉందండి. ఈ చీరలు వెయ్యేసి రూపాయలు అలా ఉంటుంది, eight double nine triple nine అట్లా. కానీ మనకి ఏంటంటే సింగిల్ కట్ కాబట్టి కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. వస్తాను అనేవాళ్ళు ప్రశాంతంగా మీరు మన Ambika sarees కూడా విజిట్ చేసేసండి బాబు. డిజిటల్స్ సీక్వెన్స్ కూడా వచ్చాయండి ఈరోజు ఇందులో. ఇంగో అదే అసలు డివైడ్ చేస్తే అవి ఎక్కువ ప్రైస్, ఇంకా దీనికన్నా అవి ఎక్కువ ప్రైస్ ఉంటాయి.
డివైడ్ చేస్తే చక్కగా చేసుకోవచ్చు.
ఇగో బ్లాక్ అండి, బ్లాక్ షిబోరి. అసలు మనం ఆ బార్డర్కి ఇచ్చే బార్డర్ కూడా తక్కువ ప్రైస్కి ఇచ్చినట్టే, నూట నలభై తొమ్మిది.
ఇదిగోండి మొత్తం కింద మొత్తం ఇయే సీక్వెన్స్, సీక్వెన్స్ బండిల్స్ మారినాయి.
అదే మొత్తం సీక్వెన్స్ వచ్చింది, బండిల్స్ అన్నీ మారేగా. ఓకే, కానీ ఒకటే ప్రైస్ అండి.
వన్ ఫార్టీ నైన్ ఇంకంతే.
సూపర్ అనమాట. సో మళ్ళీ రేపు అసలు ఫోన్ అనేది ఇంకా నాన్ స్టాప్ మోగుతానే ఉంటుంది వీడియో రిలీజ్.
ఫోన్ ఎత్తలేదని మాత్రం ఎవరు ఫీల్ అవ్వద్దని చెప్పండి, మనం చంపేస్తున్నారు.
ఓకే ఏంటి ఫోన్ ఎత్తలేదు అంటే కలెక్షన్ అయిపోయింది అని అర్థం చేసుకోండి. మీరు వాట్సాప్ బిజీగా అనమాట.
లేకపోతే బిజీ.
ఇక్కడికి డైరెక్ట్గా కూడా వస్తూ ఉంటారండి కస్టమర్స్ యాక్చువల్గా. సో డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు పిక్ చేసుకుంటారు. అంటే మనం వీడియో రిలీజ్ చేయగానే ఏంటంటే ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా బల్క్స్లోనే తీసేసుకుంటారు. సో అర్థం చేసుకోండి. చూడండి కలర్స్, ఇగో కలనేది షేడ్ మళ్ళీ ఇందులో మనకి అసలు ఒకదాని మించి ఒకటి వస్తుందండి. పింక్, ఇక డార్క్ పింక్, లైట్ పింక్ ఇట్లా చూసుకోండి, వేరియేషన్ తెలుస్తుంది. వావ్, అగో లీఫ్లోని ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ మొత్తం, డోలాలోని థ్రెడ్ మళ్ళీ సీక్వెన్స్. ఇదేమో ఇగో ఇట్లా పికాక్ బ్లూ కలర్ అండి. యాక్చువల్గా ఏంటంటే Lux green, sea blue colour, ఒక త్రీ ఫోర్ కలర్స్ మనం ఎన్ని మొబైల్స్ మార్చినా కూడా ఆ కలర్స్ అనేది లిటిల్ బిట్ చేంజ్ అవుతుందండి.
పర్టికులర్ చెప్పండి.
సో వినండి, ఎందుకంటే క్లియర్గా చెప్తున్నాను. కొన్ని కలర్ వేరియేషన్ ఉంటుంది కొన్ని కలర్స్కి, కొంచెం అబ్జర్వ్ చేసి మీరు పర్చేస్ చేసుకోండి. లేదంటే షాప్ వాళ్ళకి ఒకసారి మీరు వాట్సాప్లో పింక్ చేస్తే దాని ఎగ్జాక్ట్ కలర్ కూడా వాళ్ళు మీకైతే మెన్షన్ చేస్తారు. మొబైల్స్ బట్టి కొన్ని కలర్స్ మారుతూ ఉంటాయి. మనం అది ఏ మొబైల్ వాడినా కూడా కలర్ చేంజ్ అయితే వస్తుంది. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది లిటిల్ బిట్ కొన్ని కలర్స్కి, అన్నిటికీ అయితే కాదు.
నేను ముందే చెప్పా, కట్టా ఉన్నాయి నూట యాభై రూపాయలు చీర అని చెప్పా.
ఇదిగో అస్సలు చూసుకోండి, భలే ఉన్నాయండి.
ఆహా అసలు చూపి
హైలైట్ తెలుసా నిజంగా, చాలా ఫాస్ట్గా అయిపోతాయండి కలెక్షన్ అయితే.
ఐదున్నర అంతే.
అదిగో ఓ సూపర్ అసలు, ఫోర్ ప్లస్ వన్ అండి.
అట్టొస్తే నీకెందుకు ఇస్తా రెండు వందల యాభై మేము అమ్ముకుంటాం.
ఇదిగో నెక్స్ట్ గ్రీన్లోని చక్కగా మనకి ఇట్లా పాచి గ్రీన్ స్టైల్లోని అసలు భలే వస్తున్నాయండి.
రాదు వస్తే ఎందుకు వస్తాం, శుభ్రంగా మేము అమ్ముకోము.
దేనికి అదే హైలైట్ అనమాట.
ఓపెన్ చేసి అదే
నెక్స్ట్ చూడండి, ఇదిగో బ్లాక్ విత్ షిబోరిలోని వన్ మోర్ డిజైన్ అనమాట. చిన్న బార్డర్ వస్తుంది. అక్కడ చూసిన కొంచెం బ్రాడ్ బార్డర్, ఇది లిటిల్ బిట్ ఇలా చూసుకోవచ్చు మీరు. వన్ బై వన్ డిజైన్స్ అనేది ఏది కూడా మనకి కలెక్షన్ అయితే ఫాస్ట్గా అయిపోతుందండి. సో కొంచెం మీరు ఇక్కడ ఉంటే డైరెక్ట్ వచ్చేసండి, కాల్ చేసి వీడియో రిలీజ్ అవ్వగానే మీరు హ్యాపీగా ఫోన్ చేసి అయితే డైరెక్ట్ వచ్చేయచ్చు. సో లేదు అనుకునే వాళ్ళకి ఏంటంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి.
ఉందండి, కాకపోతే ఎక్కువసేపు తినొద్దని చెప్పండి.
ఓకే, అంటే జెన్యూన్గా మీకు ఎగ్జాక్ట్గా ఏవి కావాలో అవి పిక్ చేసేసుకొని పెట్టేసండి, ఎందుకంటే ఇంకా వేరే నెంబర్స్ కూడా వెయిటింగ్లో ఉంటారు కదా. సో అందుకే లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకొని మీరు మనీ వేయగానే ఆ స్టాక్ పక్కన పెట్టిస్తారు మీ వరకు కూడా. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. అబ్బో సిబోరీలో త్రీ వచ్చాయండి బ్లాక్లో చూసుకోండి, లక్కీ పర్సన్స్ అనమాట. ఇంకో గ్రీన్లో వన్ మోర్ అండి, sequence plus batik design style అయితే వస్తున్నాయి.
అది మీకు చెప్పాక అదే four one nine.
ఇలా మళ్ళీ చూసిన లైట్ చీకు కలర్ కాంబినేషన్లోని చక్కగా మనకి ఇలా అయితే డిజైన్స్ అయితే హైలైట్ చేసేస్తున్నారండి.
ఓకే రండి రండి ప్రస్తుతానికి అదే ఉందండి, ఫోర్ వన్ అదే డోలానే ఇంకేం వద్దులే.
చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్ అయితే. మీకు లైట్ మనకి అసలు షేడ్స్ అయితే నిజంగా సూపర్ అండి, మంచి మంచిగా అయితే ఉన్నాయి కలెక్షన్.
నో ప్రాబ్లం రండి.
ఏదైనా సరే మీకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, కానీ టైం వేస్ట్ అయితే చెయ్యొద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. అస్సలు అద్దిగో మళ్ళీ మళ్ళీ అయితే చూసేసుకోండి, ఇలా చూసేసుకోండి. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి నిజంగా. అంటే ఈసారి ఇంకా హెవీగా వచ్చింది కలెక్షన్ అయితే.
అంటే ఏమండి వేరే అనుకోవద్దు, వేరేగా అనుకోవద్దు, దాని సంగతి నాకు తెలియదు, నాది అది.
ఇదిగో ఇలా చూసుకోవచ్చు అండి. ఇదైతే బాగుంది, రెడ్కి చక్కగా బార్డర్ కూడా భలే హైలైట్. పోచంపల్లి స్టైల్ అండి, నిజంగా భలే ఉంది కదా అసలు. సరే ఈ బండిల్స్ మీరు చెక్ చేయలేదేంటి, అన్ని సీక్వెన్స్ వచ్చాయి చాలా వరకు చూసుకోండి, ఆల్మోస్ట్ సీక్వెన్సే.
మన ఛానల్ హైలైట్ అవ్వాలి మేడం చాలు, సీక్వెన్స్ వద్దు ఏమొద్దు, ఛానల్ ఛానల్ హైలైట్ అయితే చాలు.
అదిగో అగో చూసుకోండి, వాళ్ళు కూడా ఛానల్ హైలైట్ చక్కగా ఈవెన్ ఇంకా మీ చేతుల్లో ఉంది.
అది
ఎయిటీ పర్సెంట్ వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకొనేసుకుంటున్నారండి.
ఇక్కడ దాకా వెళ్ళిపోయింది కదండి, ఇక్కడ దాకా వెళ్ళిందిగా.
సో చూసుకోవచ్చు, ఇలా మనకి చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. అదే కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకున్నారనుకో ఇంకా రికమెండేషన్స్ పరంగా చాలా చాలా కలెక్షన్ షేర్ చేస్తాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుంది, దేనికి అదే సూపర్ అండి అసలు హైలైట్. నాచు గ్రీన్ కలర్. ఇదిగో ఇది వచ్చేసరికి మనకి బ్రింజాల్ బ్లూ అంటాం కదా, అలా అయితే వస్తుంది. దీనికి వచ్చేసరికి సరి బార్డర్ ఉంది. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ మంచిగా అయితే హైలైట్ చేసేస్తున్నారు. కానీ ఏదైనా నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో ఇలా అయితే చూడండి, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, మంచిగా మనకి మంచి కలెక్షన్స్.
కామెంట్స్ కరెక్ట్గా ఇస్తే చాలు,
ఓకే, సో చాలా మంది ఫీడ్బ్యాక్స్ కూడా అయితే పర్సనల్గా చాలా మంది చేస్తున్నారండి, మంచి యూస్ఫుల్ అవుతున్నాయని. సో మీకు కూడా తీసుకునే వాళ్ళు ఏంటంటే మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకో, కొత్తగా చూసేవాళ్ళు కూడా ఓకే కలెక్షన్స్ బాగుంటున్నాయి చక్కగా ఉన్నాయని ఇంకా చాలా మంది పర్చేస్ చేసుకుంటూ ఉంటారు అనమాట. యాక్చువల్గా మన లేడీస్కి ఉన్న డిఫెక్ట్ ఏంటంటే అమ్మో మనం వేరే వాళ్ళకి షేర్ చేస్తాం మన కలెక్షన్ ఉండదేమో అని ఆలోచిస్తాం. అలా ఏం లేదండి, ఆల్మోస్ట్ తీసుకొస్తున్నారు కలెక్షన్స్ అయితే మనకి, వాళ్ళు కూడా మ్యాక్స్ ట్రై చేస్తున్నారు.
వాళ్ళకి చక్కగా రెస్పాండ్ అయితే వాళ్ళకి హ్యాపీగా కామెంట్స్ పెడతారు, లేకపోతే రెండు.
అది సో లేట్ అవ్వకుండా సో అందుకు అంటే బిజీగా ఉంటారు కదండి, ఇన్ని కలెక్షన్స్ ఇంత తక్కువ ప్రైస్లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోనే అనమాట. సో చాలా సో చూడండి ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చాలా డిజైన్స్లో మంచి మంచి కలెక్షన్స్. అసలు ఈసారి ఫుల్ సీక్వెన్స్ జరీ బార్డర్లో అన్నీ కూడా సీక్వెన్స్లోనే వచ్చాయి, డిజిటల్ డిజైన్ సీక్వెన్స్లోని.
బోర్డర్ మొత్తం సీక్వెన్సే,
అదే అసలు చాలా హైలైట్గా వచ్చిందండి కలెక్షన్.
బోర్డర్ మొత్తం సీక్వెన్స్ ఇవాళ.
అదిగో మొత్తం మళ్ళీ ఆ డిజైన్. కానీ రేట్ అయితే మళ్ళీ మీకు వన్ ఫార్టీ నైన్కే ఇస్తున్నారు. కొన్ని బ్లౌజెస్ వస్తాయి, కొన్ని బ్లౌజెస్ రావు. మళ్ళీ చెక్ చేయమని అయితే చెప్పొద్దు. కట్ సారీ అండి, ఫోర్ ప్లస్ వన్ కట్లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది. సో ఇలా చూసుకోవచ్చు మనకి ఇందులోని.
చీర లేదు
సో చూసుకోండి అండి, మళ్ళీ మెన్షన్ చేస్తా అన్నీ అడుగుతారేం బై. ఒకటి మ్యాష్ మీలోని వచ్చింది బై మిస్టేక్ ఇందులో బండిల్లోని, కానీ ఇది కూడా ఇంకా అదే ప్రైస్ అండి, మళ్ళీ చేంజ్ ఏం లేదు.
అన్ని మ్యాష్ మిలాన్లో అని అడుగుతారు.
బండిల్ టు బండిల్ మీరు ఎన్ని అయినా తీసుకోండి, ఒక్కొక్కటి నూట నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. మంచి మంచి colours with sequence heavy borders, అసలు భలే ఉన్నాయి కలెక్షన్ అయితే దేనికి అదే. బ్రింజాల్ షేడ్లో కూడా ఇదే మనకి బార్డర్ ఏంటంటే కొంచెం మ్యాటి ఫినిష్ గోల్డ్ అయితే వచ్చిందనమాట బార్డర్ అనేది. ఇట్లా మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చేస్తున్నారు ఈరోజు మన Ambika sarees వాళ్ళు. సో ఎవరు కూడా అయితే మిస్ అవుట్ చేసుకోవద్దండి కలెక్షన్ అనేది. ఫాస్ట్ ఫాస్ట్గా చాలామంది నాకు కూడా కాల్ చేస్తున్నారు, ఏంటి మేడం పెట్టేం అయిపోయినా, మరి తక్కువ ప్రైస్కి పెడుతున్నారు కాబట్టి ఫాస్ట్గానే అయిపోతున్నాయండి. సో అర్థం చేసుకోండి, ఎందుకంటే కలెక్షన్ ఇప్పుడు తెచ్చేది సేల్ చేయడానికే కదా, హ్యాండ్లో అయితే ఎవరు ఉంచుకోరు. సేల్ చేసేసి వాళ్ళకి లిక్విడ్ అయితేనే ఇంకా కలెక్షన్స్ అనేది తీసుకొస్తారు. సో అర్థం చేసుకోవాలి, అంత ఫాస్ట్గా అయిపోతున్నాయండి. సో అందుకే నేను కూడా చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకున్నారు అనుకో, వెంటనే మీకు ఏంటంటే నోటిఫికేషన్ వస్తుంది. సో నోటిఫికేషన్ రాగానే చూసి మీరు కూడా ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
రెండు నిమిషాలు ఆగండి, చేస్తాను.
దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా మీకు కలర్స్ వైజ్ కానీ డిజైన్స్లో కూడా చాలా బాగున్నాయి, ఒకదానిని మించి ఒకటి అయితే వస్తుంది. ఏదైనా సరే మీకు నూట నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి, అది కూడా గమనించండి. ఇచ్చేదే తక్కువ ప్రైస్ చాలా, మళ్ళీ ఇంకా అందులో దయచేసి ఎవరు బార్గెన్స్ అయితే చెయ్యొద్దు.
హోల్సేల్ కూడా అదే రేట్ మేడం. మళ్ళీ హోల్సేల్ సపరేట్ రేట్ ఉందని అడుగుతున్నారు. ఏమి ఉండదు, ఒకటే కాస్ట్.
ఓకే,
అది కూడా వచ్చేది చాలా రీజనబుల్ రేట్ వస్తుంది,
హోల్సేల్ రిటైల్ ఇంకేదైనా ఒకటేనండి. మళ్ళీ మేము హోల్సేల్ వాళ్ళమండి, అమ్ముతామండి, ఏది చేసుకుంటారో అది మీ ఇష్టం అండి. ఇచ్చే రేట్ అయితే ఇంకొకటే rate, only one forty nine rupees మాత్రమే పడుతుంది. సో చూస్తున్నారు కదండి, ఇగో ఇట్లా బండిల్ అనమాట. ఇలా అయితే మనకి బండిల్ టు బండిల్, ఈ బండిల్కి ముప్పై అవి పాతిక Thirty five.
థర్టీ ఫైవ్ వస్తుంది.
So ఇట్లా బండిల్ టు బండిల్ కావాలి అన్నా ఇచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. లేక లేదంటే ఒక ఐదు, ఒక పది, లేదా రెండు, మూడు, నాలుగు, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి. ఒక్కొక్కటి నూట నలభై తొమ్మిది, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.